శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసును బందీఖానాలో బంధించాక అలానే కొన్ని సంవత్సరాల తర్వాత బందీఖానా నుండి విముక్త అయిన తిమ్మరుసు ఎక్కడికి వెళ్ళాడు? నిజంగా తిమ్మరుసు పెనుగొండలో సమాధి చేయబడ్డాడా అనే ఇటువంటి ఆసక్తికరమైన నిజాలు తెలుసుకోవాలంటే don't skip this video. మీరు పార్ట్ వన్ వీడియో చూడకపోయి ఉంటే ప్లీజ్ వాచ్ it. గతంలోకి వెళ్ళి తిమ్మరుసు గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. మహామంత్రి తిమ్మరుసు శాలువ తిమ్మ అని కూడా పిలువబడే తెలుగు బ్రాహ్మణుడు. విజయనగరాన్ని పాలించిన తులువు రాజవంశానికి రెండవ పాలకుడు శ్రీకృష్ణదేవరాయలకు ప్రధానమంత్రి. మొదటిగా వీర నరసింహరాయలకు ప్రధానమంత్రిగా ఉండేవాడు. వీర నరసింహరాయలు చివరి రోజుల్లో ఉన్నప్పుడు తన ఎనిమిదేళ్ల కొడుకును రాజుగా పెంచమని ఆదేశాలు మహామంత్రి తిమ్మరుసుకు ఆదేశిస్తాడు. అలాగే తన తమ్ముడు అంటే శ్రీకృష్ణదేవరాయల కళ్ళు పీకించమని, తన కొడుకు రాజ్యానికి రాజుగా నియమించమని ఆదేశాలు తిమ్మరుసుకు తెలియజేస్తాడు. ఈ విషయాన్ని తిమ్మరుసు శ్రీకృష్ణదేవరాయలకు వివరిస్తాడు. శ్రీకృష్ణదేవరాయలు ఈ మాటలు విని నేను ఏ తప్పు చేయలేదు, కానీ నాకు ఎందుకు ఇటువంటి శిక్ష అని బాధపడతాడు. తనకు ఏ రాజ్యం పదవి అసలు వద్దని కోరుకుంటాడు తిమ్మరుసు దగ్గర. అప్పుడు తిమ్మరుసు వీర నరసింహరాయల కొడుకుకి కేవలం ఎనిమిదేళ్లు ఉండటం, ఇంకా శ్రీకృష్ణదేవరాయలకు ఇరవై ఏళ్ల వయసు పెద్దవాడు కాబట్టి రాజ్యాన్ని నడిపించగల శక్తి సామర్థ్యాలు శ్రీకృష్ణదేవరాయల్లో ఉన్నాయని తెలుసుకుని మేక కళ్ళను తీసుకువెళ్లి మరణిస్తున్న వీర నరసింహరాయలకు ఇవి శ్రీకృష్ణదేవరాయల కళ్ళు అని నమ్మిస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలను రెండవ రాజుగా పట్టాభిషేకం చేస్తారు. ఎన్నో సాహసోపేతమైన యుద్ధాలను, వ్యూహరచనను రచించిన వ్యక్తి తిమ్మరుసు. మహాపండితుడు కూడా తిమ్మరుసు. శ్రీకృష్ణదేవరాయలు తన ఆరేళ్ల కుమారుణ్ణి రాజుగా నియమిస్తాడు. నియమించిన ఎనిమిది నెలలకే చనిపోతాడు. అలా చనిపోవటానికి తిమ్మరుసు ప్రధాన కారణమని తిమ్మరుసుపై నింద మోపుతారు. కానీ చివరికి రాజకీయ కుట్ర వల్ల ఒరిస్సా గజపతిరాజు ఇంకా కొంతమంది రాజ్యంలో చేసిన కుట్ర కారణంగా తిమ్మరుసు బలి అవుతాడు. అప్పుడు కన్న కొడుకు చనిపోయిన బాధలో ఉన్న శ్రీకృష్ణదేవరాయలు ఎటువంటి సాక్ష్యం లేకున్నా అతన్ని బంధించి బందీఖానాలో వేస్తాడు. చివరికి అతని రెండు కళ్ళను కూడా శ్రీకృష్ణదేవరాయలు పీకించేస్తాడు. కానీ కొన్ని నెలల తర్వాత శ్రీకృష్ణదేవరాయలు నిజం తెలుసుకుని కుట్ర చేసింది వేరే రాజు అని భావించి తిమ్మరుసును క్షమించమని కోరుతాడు. ఎంతో బాధతో దుఃఖిస్తూ తిమ్మరుసును వేడుకుంటాడు శ్రీకృష్ణదేవరాయలు. అలాగే తన పదవిని ఇస్తానని, రాజ్యంలో తిరిగి మహామంత్రిగా ఉండాలని శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసును కోరుకుంటాడు. తనకి ఎటువంటి రాజకీయ పదవి వద్దని పెనుగొండ నుండి బయలుదేరుతాడు తిమ్మరుసు. శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసు కళ్ళను పీకించిన తర్వాత బందీఖానాలో బంధించడం వల్ల తిమ్మరుసు పెనుగొండలో చనిపోయి ఉంటాడని చాలా మంది భావించారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయంలో మనకి రెండు శాసనాలు ఏం చెప్తున్నాయంటే తిమ్మరుసు చివరి రోజుల్లో తన జీవితాన్ని గడిపింది ఇక్కడే అని తెలియజేస్తున్నాయి. కొన్ని దశాబ్దాల క్రిందట తిమ్మరుసు ఇంకా తన సోదరుడు గోవిందరాజు ఇచ్చిన విరాళాలకు వారి వంతుగా వచ్చిన ప్రసాదాలను విక్రయం చేయడం గురించి ఈ రెండు శాసనాలు తెలియజేస్తున్నాయి. తిమ్మరుసు పూల తోటలో సంరక్షకునికి ఇంకా యాత్రికులకు వినియోగించిన అతని పావు వంతు ప్రసాదాన్ని విక్రయించే స్థితికి తీసుకువచ్చింది అతని పేదరికమే. అతని పేదరికం చాలా గోప్యంగా ఉన్నా ఆ విషయం అచ్యుత దేవరాయలకు తెలిసింది. అచ్యుత దేవరాయలు తిమ్మరుసుకి తెలియకుండా ఎవరైతే పూల తోటను చూసుకుంటున్నారో వాళ్ళకి పరోక్షంగా సహాయం అందించాడు. అతను ఎవరో కాదు, తిమ్మరుసు అల్లుడు అయ్యప్పన్. ఈ విధంగా తిమ్మరుసు చివరి రోజులు తిరుమల తిరుపతిలో గడిచినట్లు తెలుస్తుంది. తిమ్మరుసు నిజంగా పెనుగొండలో సమాధి చేయబడ్డాడా లేదా అని తెలుసుకోవాలంటే శ్రీకృష్ణదేవరాయల వంశం గురించి మొదటగా తెలుసుకోవాల్సింది మనం. విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు రాజవంశాలు పాలించాయి. ఒకటి సంగమ వంశం, రెండు సాళువ వంశం, మూడు తులు వంశం, నాలుగు అరవీలు వంశం. సంగమ వంశం కాలముఖ శైవ మతాన్ని అనుసరించారు. మొదట్లో ఇది చాలా బలమైన వంశమని తొలి శాసనాలు తెలియజేస్తున్నాయి. అయితే పదకొండవ శతాబ్దంలో బసవన్న స్థాపించిన వీరశైవ మతంలోకి ఈ మతం కలిసిపోయింది. తర్వాత రెండవ వంశం సంగమ వంశం. వీళ్ళు రామానుజాచార్యులు స్థాపించిన శ్రీ వైష్ణవ మతాన్ని అనుసరించారు. తర్వాత వంశాలు తులు, అరవీలు కూడా శ్రీ వైష్ణవ మతాన్ని అనుసరించారు. తులు వంశానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు, వారి తర్వాత వచ్చిన అచ్యుత దేవరాయలు కూడా దైత్వ మతాన్ని, శ్రీ వైష్ణవ మతాన్ని సమానంగా గౌరవించారు. అయితే మొదట్లో సంగమ వంశం వాళ్ళు చనిపోతే వాళ్ళని ఖననం చేసేవారు అని చరిత్ర చెబుతుంది. ఆ తర్వాత వచ్చిన రెండవ, మూడవ, నాలుగవ వంశం వాళ్ళు శాలువ, తులు, అరవీలు శ్రీ వైష్ణవ మతాన్ని అనుసరించడం వల్ల గృహస్థులకు, సన్యాసులకు చనిపోయిన తర్వాత వేరువేరుగా దహనం గురించి, ఖననం గురించి చెప్పడం జరిగింది. ఈ సిద్ధాంతంలో గృహస్థులకు దహనం చేస్తారు, సన్యాసులను ఖననం చేస్తారు. ఈ సాంప్రదాయ భేదం చూసినప్పుడు విజయనగర రాజులు శాలువ, తులు, అరవీలు వంశానికి చెందిన వాళ్ళను దహనం చేశారు, కానీ ఖననం చేయలేదు అని మనకు చరిత్ర చూస్తే గమనించవచ్చు. అందువల్ల శ్రీకృష్ణదేవరాయలు చనిపోయాక అతనిని దహనం చేసి ఉండవచ్చు. చేశాక ఎక్కడైనా స్మారక చిహ్నం కట్టి ఉండాలి. వేలూరి రాజు వెంకట రాయల వారు అతను అరవై ఏడేళ్ల వయసులో ఉన్నప్పుడు చనిపోయిన తర్వాత అతనిని దహనం చేశారు. అలాగే వారితో పాటు వారి సతీమణులు కూడా సతీ సహగమనం చేశారు. వీరు కూడా వీరశైవ మతాన్ని నమ్మినవారు. అందువల్ల శ్రీకృష్ణదేవరాయలు వారి కాలంలో వారి వంశ సమాధులు కానీ మనకెక్కడా కనిపించవు. తిమ్మరుసు బ్రాహ్మణుడు, పెళ్ళైన వాడు కాబట్టి అటువంటి పండితుడిని దహనం చేసి ఉంటారు కాబట్టి ఖననం చేసి ఉండరు. మనకి పెనుగొండలో ఉన్న సమాధి తిమ్మరుసు సమాధి కాదు, ఇది కేవలం కల్పిత కథలే అన్నది వాస్తవమని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చూడబోయేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది ఒక చారిత్రక నిధి, ఒక గొప్ప భక్తి పురాతన క్షేత్రం. కానీ ఇప్పుడు కాలచక్రానికి గురై శిథిలమవుతున్న దేవాలయం. మీరు చూస్తున్నది విజయనగర సామ్రాజ్యపు గొప్పతనాన్ని చాటి చెప్పే పెనుగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. పెనుగొండలో ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని రెండవ రాజధాని శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ స్థలం సాంస్కృతిక, రాజకీయ మరియు ఆధ్యాత్మిక కేంద్రంగా వికసించింది. ఇదే కాలంలో నిర్మించబడింది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం.
విజయనగర రాజులు నరసింహస్వామిని అత్యంత భక్తిపూర్వకంగా కొలిచేవారు. అందుకే పెనుగొండ కోట సమీపంలో ఈ ఆలయాన్ని అద్భుతమైన శిల్పకళలతో నిర్మించారు. ఈ ఆలయం శిల్పకళతో చాలా అద్భుతంగా ఉంది. అలానే అపూర్వమైన కళాత్మక శిల్పాలు ఇది విజయనగరపు వైభవానికి నిదర్శనం. అయితే మనసును బాధ పెట్టే విషయం ఏమిటంటే ఈ ఆలయం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది, కాలగతిలో కలిసిపోయింది. ఈ దేవాలయం విరిగిన గోపురాలు, శిథిలమైన మండపాలు, ఇంకా ఒకప్పుడు భక్తులకు కిటకిటలాడుతూ ఈ స్థలం గుర్తింపు కోల్పోయింది. ప్రభుత్వం, భక్తులు, స్థానికులు కలిసి దీన్ని పునరుద్ధరించాల్సిన అవసరం చాలా ఉంది. ఆలయ నిర్మాణం జరిగితే భక్తులకు తిరిగి ఈ దర్శనం లభిస్తుంది. ఇంకా చారిత్రక వారసత్వాన్ని కూడా కాపాడుకోవచ్చు. పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయవచ్చు. ఇది కేవలం ఆలయం కాదు, మన విజ్ఞానానికి, మన సంస్కృతికి, మన ఘనతకు నిదర్శనం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ని దర్శించుకున్న తర్వాత చాలా మంది వెనక్కి వెళ్ళిపోతారు. కానీ చాలా మందికి తెలియని ఇంకో ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం పేరు కాళీమాత ఆలయం. ఈ కాళీమాత ఆలయం దర్శించుకోవాలంటే మనము ముందుగా ఇక్కడికి నుండి రాళ్ల గుట్ల మధ్య పైకి చేరుకోవాలి. అలానే కొద్దిసేపు బయలుదేరితే మనకు కాళీమాత ఆలయం రెండు బండరాళ్ల మధ్య చిన్న గుహలో చూడొచ్చు. కాళీమాతను దర్శించుకోవడానికి మనం గుహలోకి వెళ్ళి చూడొచ్చు. కాళీమాత విగ్రహాన్ని దర్శించుకున్నాక ఇంకా ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమి ఉన్నాయని కొద్దిగా ఎక్స్ప్లోర్ చేశాము. ఇలానే బండరాళ్ళు దాటుకుని కొద్దిగా ముందుకు వెళితే మాకు పెనుకొండలో చక్కటి వ్యూ ఇక్కడ నుండి కనిపించింది. కానీ ఇది కొద్దిగా రిస్క్ తో కూడుకుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నుండి పెనుగొండ వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. మీరు కూడా ఈ ప్రదేశానికి వచ్చి ఉంటే మీ అనుభవాన్ని మాతో కామెంట్ రూపంలో పంచుకోండి. ఇంకా ఇలాంటి చారిత్రక ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన ట్రావెల్ స్టోరీతో కలుద్దాం. సైనింగ్ ఆఫ్ మీ సూర్య. జై హింద్.